Hi friends, good morning friends. ఇవాళ అయితే సాటర్డే ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా నేనైతే ఇవాళ ఊరు వెళ్తున్నాను. అంటే ఫస్ట్ అయితే కూకట్పల్లి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా తోడికోడలికి కొంచెం వన్ వీక్ నుంచి అయితే బాగోలేదంట, చూసి పలకరించేద్దామని అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ హాలిడేసే కదా, ఇంకా అది అదొకటి అని ఇవాళ నైటే మళ్ళీ నేనైతే మా ఊరైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. పచ్చళ్ళు అవి పెట్టుకుందామని మీకు తర్వాత కమింగ్ బ్లాగ్స్లో ఏ కట్టను. ఇంకైతే ఈలోపు మళ్ళీ మీగడ వన్ మంత్ నుంచి అయితే మీగడ అయితే కనెక్ట్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్. కంట్రీ డిలైట్లో పాలు అయితే ఆర్డర్ ఇచ్చుకుంటున్నా కదా, ఇంకా అదైతే ఉంది. ఇంకా అదైతే మీగడైతే వె వెన్నపూస చేసేద్దామని అయితే నిన్న నైటే ఫ్రైడే మార్నింగే వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసేసి ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఆ పని అయితే చేసేసాను. వీడియో తీద్దాం అనుకున్నాం, మర్చిపోయి లాస్ట్కి గుర్తొచ్చింది. చూసారు కదా ఎన్ని అంట్లు అయినాయి, ఇంకా చాలా అయినాయి. తర్వాత స్టూ షూట్ చేయలేదు. ఇగోండి ఇందులో అయితే రాత్రి నిన్న కూడా మా ఇంట్లో ఉన్న నెయ్యి కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఇంట్లో ఉన్న నెయ్యి కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మా చిన్నామ పెద్దమ్మ అయితే రెడీ అయితే ఉన్నారు. ఇగో మా మా చిన్నమ్మ గారు చూసారుగా, మా పెద్దమ్మ ఇద్దరికైతే స్నానం చేపించేసాను. నేను ఇంకా చేయలేదు, ఇగోండి నైటీలోనే ఉన్నాను. ఇంకా నేను కూడా అయితే స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోతే ఓ పని అయితే అయిపోతుంది. త్వరగా వెళ్ళిపోవాలి. అప్పటికే టైం సెవెన్ థర్టీ అయిపోయింది. నేనైతే సిక్స్ థర్టీకే లెగిసాను. ఇవాళ ఎందుకో నిద్ర పట్టలేదు. అమ్మగారు ఉల్లిపాయలు అవన్నీ కదిలిస్తుందని అయితే పక్కకైతే పిలిచాను. ఇగో చూసారు ఎట్లా ఎక్కిరిస్తుందో నన్ను, మామూలుది కాదు మా బుడ్డామ అయితే ఎన్ని ఎక్స్ప్రెషన్స్ పెడుతుందో. అది వీడియో కాల్ అనుకొని అలా చూస్తుంది, వీడియో కాల్ అనుకుంటుంది, పక్కన ఎవరు కనబడతలేదేందా అని అట్లాగే చూస్తుంది. మనం జనాలు చూసినప్పుడు మటుకి చూడదు. ఏమండి నెయ్యి అయితే ఇంత అయింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా తీస్తే ఇంకా రెండు గిద్దలు అయ్యేది. అట్లా అట్లా కొంచెం పాడు చేసేసాంలేండి, అది వేరే విషయం. ఇంకా సో ఇంక ఇంత అయితే అయింది గిద్దన్నర. నేనేందంటే నేను మేము ఉంటాం అనుకున్నట్టు నేనైతే నెయ్యి తీసాను. కానీ అసలు విషయం ఏంటంటే మేము ఉండం కదా, చిన్న పాపకి లేదులే అన్నట్టు నేను నెయ్యి తీసేసాను. కానీ ఈ వన్ వీక్ ఇంకా వన్ వీక్ అయినా టూ డేస్ అయినా మా ఆయన ఇంకా ఎంజాయ్ చేయాలా, ఇంకా మంచిగా ఆయన ఒక్కడే కదా. మనం లేనప్పుడు మంచి మంచి వంటలే చేసుకుంటారు. పిల్లలు ఉన్నప్పుడు మటుకి వంట చేయనీకి మంచిగా కుదరలేదని చెప్పేస్తారు. ఇంక ఇప్పుడు ఆ నెయ్యి వేసుకొని కేక్ చేసుకున్నా ఆశ్చర్యపోకర్లా. మేము రిటర్న్ వెళ్ళి వచ్చేలోపు మా ఆయన కేక్ చేసుకొని తిని వాట్సాప్లో కూడా ఫోటో పెట్టినా ఆశ్చర్యపోకర్లా. కేక్ పెడతాడు, క్యారెట్ హల్వా చేసుకుంటాడు, ఏదో ఒకటి డిష్ అయితే చేసేసుకుంటాడు. ఇదిగోండి మిగిలిన మజ్జిగ అయితే ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అయితే పోసి పచ్చిమిరకాయలు అయితే పిన్నిస్తో చీల్చేసాము. ఇంకా చల్ల మిరపకాయలు, అదే ఉప్పు మిరపకాయలు అంటారు కదా, అలా అన్న పెట్టుకుందాం అన్నట్టు. ఎందుకంటే అంత మజ్జిగని ఎందుకు వేస్ట్ చేయడం అనేది. ఇప్పుడు అదే మిరపకాయలకు పెట్టాలన్నా ఒక లీటర్ హాఫ్ లీటర్ పెరుగు అయితే పడుతుంది. ఇదిగోండి దానికి అంత సూరామారిగా ఒక గిద్ద అయితే ఉప్పు అయితే వేసాము. అంటే పచ్చిమిర్చిని బట్టి చూసి వేసుకోవడమే మజ్జిగకి పచ్చిమిర్చికి. Please like and subscribe.